Hi friends, welcome to our channel. తెలంగాణలోని రైతులకు డబ్బులు పదిహేను వేల రూపాయలు వేసి డబ్బులు అయితే పడిపోతున్నాయి. ఏ రైతుకు పడుతున్నాయి, ఎంత పడుతున్నాయి, ఏ రోజున పడుతున్నాయి, ఏ బ్యాంక్కి పడుతున్నాయి, ఎలాంటి రైతులకి పడుతున్నాయి, అసలు పడుతున్నాయా లేదా, పూర్తి వివరాలు తెలుసుకుందాం వీడియోలో. అయితే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. రైతు అయితే తెలంగాణ స్టేట్లోని పుట్టి ఉండాలి. పొలం చూసుకున్నట్టయితే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, దానిపైన ఎంతైనా ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, అదైతే మీ పేరు మీద పట్టా కంపల్సరీగా ఉండాలి. పట్టా ఉన్న తర్వాత మీ యొక్క పట్టాకి మీ యొక్క తహసీల్దార్ ఆఫీసులోని Aadhaar card, mobile number, digital sign అనేది కంపల్సరీగా మీ పేరుతోటి చేసుకోవాలి. ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకైతే ఈ రైతు బంధు లేదా రైతు భరోసా పథకానికైతే మీరు మెయిన్ ఎలిజిబుల్ అవుతారు. సో ఫ్రెండ్స్, అయిన తర్వాత మీరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసి ఉండాలి. ఈ పొలానికి సంబంధించి, ఈ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకున్నట్టయితే మీకు రైతు బంధు లేదా రైతు భరోసా పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు ఇవన్నీ కరెక్ట్గా ఉంటే కంపల్సరీగా మీ చేతికైతే డబ్బులు అందుతాయి. ఇప్పుడు బ్యాంక్ డీటెయిల్స్. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ మ్యాపింగ్ అనేది కంపల్సరీగా అయ్యి ఉండాలి. మీకు ఒకవేళ తెలియకపోతే మన ఛానల్లోని వీడియోస్ ఉన్నాయి, చూడండి. మ్యాపింగ్ అంటే మరి ఇంకేం కాదు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ లింకప్ అనేది, ఫోన్ నెంబరు లింకప్ అనేది కంపల్సరీగా అయ్యి ఉండాలి. ఈ విధంగా చేసుకున్న వారికి మాత్రమే గవర్నమెంట్ నుండి ఏ పథకం యొక్క డబ్బులైనా, ఏ పథకమైనా అవ్వచ్చు, పథకం యొక్క డబ్బులైనా నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అయితే రైతు బంధు లేదా రైతు భరోసా డబ్బులైతే రైతులకైతే పడుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని నివసిస్తున్న రైతులకైతే పదిహేను వేల రూపాయల చొప్పున అమౌంట్ అయితే పడుతుంది. ముందుగా మీరైతే ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మంచి అప్డేట్తో కలుద్దాం. బాయ్.